జీవితానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన విషయం నేను మాట్లాడుతున్నా ఇప్పుడు.
హ్మ్.
ఇది సమస్త మానవ జాతికి వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ you and మీ. ఏమిటది? ఏదైనా ఒక పని చేయాలంటే దాని పట్ల ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకుండా చేసే పని ఏమంటారు?
ఏమంటారు?
మొక్కుబడిగా చేయడం,
ఓహ్! ఓకే.
లేదా నా కర్మ.
<chuckles>
సో ఏ పని చేయాలన్నా దాని యొక్క కేంద్రంలో కొంత ఆసక్తి ఉంటుంది. ఆసక్తి ఒక్కటే కాదు, తర్వాత జిజ్ఞాస ఉండాలి, అధ్యయనం ఉండాలి, రకరకాల విషయాలన్నీ కలిస్తే ఒక పని కొనసాగించే సామర్థ్యం వస్తుంది, ఒక పనిలో పరిణితి వస్తుంది. అంతవరకు ఓకే. బట్ ఆసక్తి పోయిందనుకో మొత్తం పడిపోతుంది. ఎగ్జాంపుల్, ఒక మనిషి చాలా డబ్బు సంపాదించాడు, ఆ తర్వాత మంచి బిల్డింగ్ కొనుక్కున్నాడు, ప్రాపర్టీ కొనుక్కున్నాడు, చక్కటి బల్ల కొనుక్కున్నాడు, కారు కొనుక్కున్నాడు.
హ్మ్.
జస్ట్ ఆసక్తి పోయింది.
అంటే దాన్ని అనుభవించడానికా?
ఇంక ఏది అనుభవించలేవు ఆసక్తి పోతే,
ఓహ్!
సూసైడల్. సో నిరంతరం ద్వేదీప్యమానంగా నీలో వెలుగుతూ ఉండేలా చూసుకోవాల్సిన ఒకే ఒకటి ఆసక్తి. నీకు పెయింటింగ్ అంటే ఆసక్తి ఉందనుకో, నీకు పెయింటింగ్ వేసే పరికరాలు లేవు, టూల్స్ లేవు, ప్రస్తుతం ఈజీ లేదు, బ్రషెస్ లేవు, డబ్బు లేదు, ఇవన్నీ లేవని ఆసక్తిని కోల్పోకు. ప్రతిరోజు ఆసక్తిని సజీవంగా ఉంచుకో. ఏదో ఒకరోజు ఇలాంటి మెటీరియల్ కొనుక్కునే ఆర్థిక ప్రగతి వచ్చిన రోజు అప్పుడు ఈ ఆసక్తి అనేది ఉపయోగపడుతుంది. చాలామంది చేసే పని ఏమిటి? నా దగ్గర ఏమీ లేవు, నా దగ్గర వస్తువులు లేవు, నా దగ్గర బ్రష్లు లేవు, నా దగ్గర వైలిన్ లేదు, నాకు పొలం లేదు, ఎవడి అని ఆసక్తి కోల్పోతారు. తీరా వచ్చిన రోజుకి ఆసక్తి చచ్చిపోయి చాలా కాలం అయిపోయింది కాబట్టి అది మళ్ళీ రీజనరేట్ కాదు, రీగెయిన్ కాదు, రీబర్త్ కాదు. చాలా కష్టం.
హ్మ్.
జీవితం పట్ల ఆసక్తి పోయిన వాడిని తిరిగి జీవి జీవితం పట్ల ఆసక్తి క్రియేట్ చేయడం అనేది ఎవడి వల్ల కాదు.
హ్మ్.
నీ బీయింగ్ మసిగొట్టుకుపోతుంది, నీ యొక్క మెదడు ముద్దు బారిపోతుంది. అందుకని మనకు ఏ ఏ విషయాల పట్ల ఆసక్తి ఉందో ఆ విషయాలు నేర్చుకుంటే నేర్చుకుందూ, లేకపోతే లేదు. ఆసక్తిని మాత్రం మర్చిపోకు. ఆసక్తిని నిరంతరం సజీవంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి మనిషిది.
అప్పుడు మరి ఏమనుకోవాలి? ఆస అంటే ఆసక్తి పోవద్దు.
ఏమనుకోవాలంటే
కానీ
ఆసక్తి యొక్క ఉత్సుకత కొంచెమే ఉంటుంది. దాన్ని ఎలా అంటే ఒక దీపం వెలుగుతుంటుంది చూడు, అట్లా వెలుగుతుంటుంది ఆసక్తి.
హ్మ్.
ఉత్త ఆసక్తి ఉంటే సరిపోదు తర్వాత రోజుల్లో, కానీ మొదలు పెట్టాలంటే ఆసక్తి కావాలి. ఆసక్తితో మొదలుపెట్టిన తర్వాత చాలా వస్తాయి. అధ్యయనం అవసరము, జిజ్ఞాస అవసరము, ప్రశ్నించడం అవసరము, తెలుసుకోవడం అవసరము, దాన్ని ఆచరించడం అవసరము.
ఎన్నెన్నో జోడించాల్సి వస్తుంది ఆ పనికి, కానీ ఆసక్తి దాని దాని యొక్క ఫౌండేషన్ అన్నట్టు.
అవసరం. ఓకే.
అది చీకట్లో మిణుకు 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 అని మెరుస్తున్న ఒక చిరు దివ్వ లాంటిది ఆసక్తి అనేది. సో ఆసక్తి ఉంటేనే నీ జీవితంలో చిరునవ్వు ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, చిన్న వేగం ఉంటుంది. ఆసక్తి పోయినప్పుడు నీ బాడీ వేగాన్ని కోల్పోతుంది.
అవును.
ఎటో ఎటో వెళ్తున్నావు, హఠాత్తుగా ఆసక్తి పోతే బాడీ మెల్లగా నిలుక్కుపోతుంది.
అవును.
అదే చిన్నపిల్లలకి ఏముంటుంది?
<chuckles>
తెలివి ఉండదు, జ్ఞానం ఉండదు, డబ్బు ఉండదు, అంతులేని ఆసక్తి ఉంటుంది అన్నిటి మీద.
<chuckles>
గమనించు, ప్రతి దాంట్లోనే ఆసక్తి.
అవును.
ఆసక్తి ఉంటే కళ్ళు ఇట్లా ఓపెన్ అవుతాయి, ఇట్లా చేతులు ఇట్లా ఒరిపిడికి గురైతే ఎగురుతారు, దుంకుతారు.
అవును.
జస్ట్ ఆసక్తి,
అరుస్తారు. నిద్రపోరు. <chuckles>
ఆసక్తి, అంత ఆసక్తి ఉంటుంది. సో ఎవడు జ్ఞాని, ఎవడు యోగి అంటే జీవితం పట్ల తను చేయాలనుకున్న విషయాల పట్ల ఆసక్తిని ఎప్పటికీ సజీవంగా ఉంచుకున్నవాడు యోగి.
ఓహ్!
అందుకే తొంభై ఏళ్ళైన జార్జ్ బెర్నార్డ్ షా రాశాడు, దోస్తోవెస్కీ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప ప్రబంధాలు రాశారు. లేకపోతే త్యాగరాజస్వామి ముప్పై ఆరు వేల సంకీర్తనలు రాశాడు. ఆసక్తి లేకపోతే ఎట్లా? ప్రతిరోజు నిత్యోత్సాహంతో, నూతన ఉత్సాహంతో మళ్ళీ తిరిగి రోజును మొదలుపెట్టడం. కాళ్ళ నొప్పులున్నాయి, కీళ్ళ నొప్పులున్నాయి, కళ్ళు కనిపిస్తలేవు, కానీ ఆసక్తి ఇంత కూడా మొద్దుబారలే, ఆసక్తి కొంచెం కూడా దెబ్బతినలే. అతను మొదలుపెట్టిన రోజు ఆసక్తి ఎట్లుందో ఇప్పటికీ ఆసక్తి అట్లే ద్వేదీప్యమానంగా వెలుగుతుంది. సో నీ యొక్క ఇన్నర్ మోస్ట్ స్ట్రెయిన్లో నీ ఆసక్తి అనేది ఇట్లా సజీవంగా వెలుగుతున్న దివ్య అనమాట. సో జీవితానికి చుక్కాని ఆసక్తి, అది నిలబెడుతుంది నిన్ను.
హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా చచ్చిపోతే అందరూ ఏడుస్తూ ఉంటారు. ఆ టైంలో ఏం పోయింది? ఆసక్తి వీకింది. తిను అంటే తింటలేరు, భోజనం మీద ఆసక్తి పోయింది. ఆకలి లేదా? ఆకలి ఉంది, ఆసక్తి పోయింది.
ఓకే.
చూడు రహస్యం, ఆకలి బరాబర్ ఉంది కానీ ఆసక్తి పోయింది. చేతిలో నోట్లో కుక్కితే కూడా నవ్వులుతలేవు, ఆసక్తి పోయింది.
<chuckles>
నాలుకకి టేస్ట్ అనిపించింది, అనిపించింది బరాబర్ అనిపించింది, బట్ ఆసక్తి పోయింది.
కానీ ఆసక్తి. ఓహ్! ఆస
ఆసక్తి ఉంది, ఏమీ లేవు, వెరీ గుడ్. అన్నీ ఉన్నాయి, ఆసక్తి వీక్తుంది, వెరీ బ్యాడ్. సో ప్రతిరోజు నువ్వు నిత్య నూతనంగా ఉండాలి, ఏజ్కి బియాండ్గా జీవించాలి, కాలానికి బియాండ్గా జీవించాలి. అంటే ఒకే ఒక్కదారి ఆసక్తి. అలాగని అన్నిటి పట్ల ఆసక్తి ఉందనుకో పిచ్చోడు అయిపోతావు.
<chuckles> అంటే అన్నీ అంటే?
నాకు పెయింటింగ్ అంటే ఆసక్తి, నాకు వైలిన్ అంటే ఆసక్తి, నాకు యోగా అంటే ఆసక్తి, ఇట్లా కుదరదు.
అన్నీ. ఓకే.
సో నీ యవ్వనంలోకి వచ్చేసరికి రకరకాల ఆసక్తుల్లో రెండు మూడు ఆసక్తులు ఉంచుకో, ఇక ఆసక్తులను మరణించనీయకు. సో ఆసక్తి నిన్ను నిలబెడుతుంది, నువ్వు ఆసక్తిని నిలబెడతావు. రెండు పరస్పర ఆధారితాలు.
ఆసక్తి నిన్ను నిలబెడతది.
నిన్ను నిలబెడుతుంది, నువ్వు ఆసక్తిని నిలబెడతావు. ఆసక్తి ఉండటం వల్ల నీకు జీవించే ఇచ్చ వచ్చింది, దానికి కావలసిన సామగ్రి అంతా సమ జమ చేసుకున్నావు, దానివల్ల నీకు పనిచేసే ఒక చిన్న అవకాశం వచ్చింది. ఇప్పుడు అన్నీ వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు ఆసక్తిని పోకుండా నువ్వు దాని దగ్గరికి వెళ్ళాలి తిరిగి, నువ్వు దాన్ని కేర్ తీసుకోవాలి.
ఎలా?
ఇలాగే ఇప్పుడు పెయింటింగ్ నేర్చుకోవాలి నేర్చుకోవాలి నేర్చుకోవాలని ఆసక్తి ఉంది, కరెక్టే.
పెన్. హ్మ్.
దాని దగ్గర నీ దగ్గర బ్రషెస్ లేవు, నీ దగ్గర కలర్స్ లేవు, అలాంటి వాతావరణం లేదు, మీ ఇంట్లో చేస్తా అంటే అంగీకరించే వాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు ఉన్నారు. బట్ ఆసక్తిని సజీవంగా ఉంచుకున్నావు. ఇప్పుడు ఒక ఐదేళ్ళు అయింది, ఇప్పుడు ఇంట్లో వాతావరణం ఓకే, అంటే నేను అడ్డు చెప్పేవాడు పోయాడు, తర్వాత నీకు కొంత డబ్బులు వచ్చాయి, ఉద్యోగం చేస్తున్నావు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఆసక్తి ఉంది, కొత్త మెట్టలు కొనుక్కొచ్చుకున్నావు. ఇక్కడతో ఎండ్ కాదు, ఇంతవరకే నీ ఆసక్తి ఉపయోగపడుతుంది. అక్కడి నుంచి నీ జిజ్ఞాస, నీ అధ్యయనం, ఇవన్నీ ఆసక్తిని పెంచి పెద్ద చేయాలి నువ్వు. మళ్ళా దానికి ఆచరణ తోడవ్వాలి.
ఆ! హ్మ్.
ఆచరణ అంటే అధ్యయనం ఉంది, ప్రశ్న ఉంది, నీ యొక్క విచక్షణ ఉంది, నీ వివేకం ఉంది, రకరకాల విషయాల కలయిక వల్ల ఆసక్తి అనేది సజీవంగా ఉంటుంది.
ఓపిక.
అది కాస్త పెరిగి పెద్దగా ఒక ఆర్ట్ ఫామ్ లాగా అది సంతరించుకుంటుంది. సో ఇనిషియల్లీ ఆసక్తి చాలా ఇంపార్టెంట్, అది ఎప్పుడు ద్వేదీప్యమానంగా వెలుగుతూ ఉండవలసింది. కానీ ఆసక్తి అంతా కాదు.
ఓహ్!
ఆసక్తి అనేది ఎలా చెప్పొచ్చు, ఒక పెద్ద అడవిని అంటుపెట్టడానికి ఒక చిన్న అగ్గిపుల్ల గీస్తావు చూడు, అది ఆసక్తి.
ఓహ్!
అగ్గిపుల్ల వెలుగుతురు ఇంతే ఉంటుంది, అంతే, అది ఇంపార్టెంట్.
అయితే అదే చాలా పవర్‌ఫుల్.
అదే మొత్తం అడవిని దహించి వేసే అంత మంటగా మారింది. ఇది నెగిటివ్ టర్మ్స్లో. చిన్న సీడ్ ఉంది, అది ఎక్కడో ఇప్పుడు మూల మూలకు బియ్య గింజలు ఉంటాయి, కాకర కాకర గింజలు ఉంటాయి, దాంట్లో ఆసక్తి సజీవంగా ఉంది, నేల తగిలితే మొలకెత్తుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. రాయిలో గూడా మొలకెత్తుతది.
అందుకే మనం కొన్ని కొన్నిసార్లు మొన్న ఆ కొట్టంలో బియ్యం పడేస్తున్నప్పుడు కొన్ని కొన్ని బియ్యం పడేద్దాం అనుకున్నాం.
హ్మ్.
ఎందుకు? అవి బరువు కోల్పోయినాయి, దాంట్లో ఆసక్తి పోయింది. నువ్వు అత్యంత సారవంతమైన భూమిలో నాటినప్పటికీ అవి మొలకెత్తవు, దాంట్లో మొలకెత్తే లక్షణం వెళ్ళిపోయింది.
హ్మ్. అవును.
అట్లా కొందరు చూడగానే జీవించే లక్షణం వెళ్ళిపోయిందని తెలుస్తుంటే ఆసక్తి పీకింది. సో ఎవరిలో ఆసక్తి పోయిందో జస్ట్ ఇంకొక్కటే మిగిలింది పోవడానికి ప్రాణం.
ఓహ్!
ఆసక్తి అనేది నిన్ను జీవింపజేసేటువంటి ఒక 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 బ్యూటిఫుల్ లైట్ అనమాట. అది ఎలిగ్జర్ ఆఫ్ లైఫ్ అంటారు దాన్ని.
ఓకే. ఎక్సలెంట్ అయితే.
ఇప్పుడు నాలో ఉన్నది నిరంతరం సజీవంగా ఉన్న ఆసక్తి,
హ్మ్.
చిన్నపిల్లల్లో ఉండేది నిరంతరం ఆసక్తి. ఈ ప్రపంచంలో అద్భుతమైన వర్క్ చేసిన వాళ్ళు, ట్రావెల్ చేసిన వాళ్ళు, నిన్న స్వామి రామతీర్థ గురించి చేశాను, థర్టీ త్రీ ఇయర్స్ జీవించాడు, కానీ జేబులో చిల్లిగవ్వలేదు. అమెరికా పోయాడు, జపాన్ పోయాడు. ఆసక్తి ఆసక్తి ఉన్నవాడికి అన్నీ వస్తాయి లైఫ్లోకి. ఆసక్తి ఉన్నవాడు ఫైట్ చేయగలుగుతాడు, తనకున్న విషయాన్ని బయటికి చెప్పగలుగుతాడు, మొహమాటం పక్కన నెట్టేస్తాడు. Because ఆసక్తి ఉంది నాకు.
ఓకే.
ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, ఒక జీవితంలో కొత్త పని చేయాలన్నా, పెయింటింగ్ చేయాలన్నా, వయలిన్ నేర్చుకోవాలన్నా, పుస్తకం రాయాలన్నా, అన్నిటికీ ఆసక్తి సేమ్. ఆసక్తి అనేది జస్ట్ బర్నింగ్ ఫ్లేమ్ లాంటిది. I'm interested and my interest is alive, bath ఖతం హో గయా.
<chuckles>
సో ఎవ్రీడే దాన్ని నిరంతరం సజీవంగా ఉంచుకో. ఇప్పుడు దేవుడి గదిలో దీపం వెలిగిస్తారు, ఎప్పుడు ఇంత చిన్న బొచ్చలు వెలిగిస్తారా?
హ్మ్. అవును.
పెద్ద చిప్పలు వెలిగిద్దామని ఎవడు అనుకోడే.
అవును. చిన్నదంటే అది.
ఇంతే, ఎప్పుడంతే, ఇప్పుడంతే, నెక్స్ట్ ఇయర్ అంతే, యాభై ఏళ్లకు అంతే, అంతే ఒత్తి, అంతే దీపం. అది ఆసక్తి, అంతే ఉంటుంది.
ఓహ్!
అది ఆసక్తి ఎక్కువ ఉండదు, కానీ అదే మొత్తాన్ని నిలబెడుతుంది. ఆదిమానవుడు తన జీవన క్రమాన్ని మొదలుపెట్టిన రోజుల్లో సో మెనీ రెవల్యూషన్స్ చూశాడు.
హ్మ్.
తన జీవితంలో మొట్టమొదటి గ్రేటెస్ట్ రెవల్యూషన్ అంటే హ్యూమన్ ఎవల్యూషన్లో మంటను కనుక్కోవడం.
ఆ!
సో కొన్ని జనరేషన్స్ మనిషికున్న పని ఏమిటో తెలుసా? మంటని కాపాడాలి.
ఓహ్!
ఈ చిన్న ఆలోచనతో బతికారు వందల సంవత్సరాలు.
ఓకే. మనం అది ఫిల్మ్ ఏదో చూసినప్పుడు అందులో వాళ్ళు అచ్చా!
అంటే ఇప్పుడు మనం ఎక్కడో ఆది మానవులం, కరెంట్ లేదు, ఏం లేదు, నువ్వు మంట సృష్టించినావు.
అచ్చా! ఓకే.
ఎక్కడెక్కడి నుంచో ఆ మంట ఉన్న దగ్గర మంట దగ్గర మంట తయారు చేసి ఆ మంటని నిరంతరం సజీవంగా ఉంచుకోవాలి.
వాళ్ళు నేర్పిస్తున్నారు ఒకళ్ళొకరికి మంటని ఆహ్, ఎలాగ ఓకే.
అది ఇంతే ఉంటుంది మంట, అక్కడే పుట్టింది మంట. పోవద్దంటే ఒక అద్దము కావాలి, లేకపోతే ఒక నాలుగు గోడల మధ్యన ఉండాలి.
హ్మ్.
కంప్లీట్ ప్యాక్ చేస్తే మంట ఆరిపోతుంది, చిన్న హోల్ ఉండాలి, గాలి రావాలి కదా మంటకు తగులుతూ. ఎన్నెన్నెన్నెన్నో ఆలోచనలు.
హ్మ్.
ఫైనల్గా ఒక చిన్న గుంత తీసి అందులో మంటను సజీవంగా పెట్టారు.
మంటని సజీవం.
నిరంతరం మంట వెలుగుతూ ఉంటుంది. సో మంట ఉంటే నీ జీవితం కొనసాగుతుంది. మంట అంటే ఏంది ఆ రోజుల్లో? ఇప్పుడు లైట్ కాదు, ఆ రోజుల్లో మంట అంటే నీ రాత్రిని వెలిగింపజేసి ఒక డైమెన్షన్ అది. రాత్రిపూట కూడా ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకోవచ్చు మంట ఉంటే, తద్వారా భరోసా ఉంటుంది, ధైర్యం ఉంటుంది.
అవును. అవును. చీకట్లో భయముంటది.
ఆ తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో చక్రం కనుక్కున్న తర్వాత మళ్ళీ ప్రపంచం మారిపోయింది. చక్రం కనుక్కునే వరకు ప్రపంచంలో ఇప్పుడు మనం చూసే ప్రతి దాంట్లోనే చక్రం యొక్క ఇంపార్టెన్స్. కారు చక్రమే, ఇండస్ట్రీ చక్రమే, ఎవ్రీథింగ్ is అంటే ఒక సంస్థ నడవాలన్నా, ఒక ఒక కర్మాగారం నడవాలన్నా చక్రం ఒక ముఖ్య పాత్ర పోషించింది.
అవును. ఇండస్ట్రీ చక్రం.
చక్రం కనుక్కోవడంతో విమానం గాలి ఎగిరింది.
అవును.
జస్ట్ చక్రం తీసేసేయి, చక్రం తీసేస్తే టైర్ పడిపోతుంది, టైర్ లేకపోతే విమానం ఎగరలేదు గాల్లో. సో విమానం గాల్లో ఎగరడానికి రకరకాల కారణాలు కారణమైనప్పటికీ చక్రం అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది.
అవును. చక్రం.
So fundamentals to everything. So ఆసక్తి అనేది ఫండమెంటల్ టు లైఫ్.
సో దీన్నే ఫ్రెడరిక్ మన సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాడు చాలా గొప్పగా అధ్యయనం చేశారు దీని మీద. ఎరోస్ అన్నారు దీన్ని. ఎరోస్ అంటే జీవేచ్ఛ, జీవించాలన్న ఇచ్చ నిరంతరం.
ఓహ్!
చిన్నపిల్లలు ఎట్లుంటారు, వాళ్ళకి జీవేచ్ఛ ఉంటుంది. దానికి ఆపోజిట్ ఇంకో తెలుసుకోవాలి, పరిగెత్తాలి, వెళ్దాం పదా, చలో, వావ్, ఎస్ తిందాం తిందాం పదా, అది ఎనభై ఏళ్ళు ఇంకా పెట్టు తిందాం.
తెలుసుకోవాలనా? ఆ! అదేంటి? ఇదేంటి? ఆ! ఆ! <chuckles>
జీవేచ్ఛ వీకింది, ఆసక్తి వీకింది.
అవును.
సో నీకు ఆసక్తి సజీవంగా ఉందనుకో, భోజనం చేసినప్పుడు నువ్వు చిన్నపిల్లవాడివి అయిపోతావు, పండు చీకుతున్నప్పుడు నువ్వు చిన్నపిల్లవాడివి అవుతావు.
ఓకే.
నీకు మనిషి పట్ల ఆసక్తి ఉంది, మనిషితో ఉన్న ప్రతిసారి నీ కళలో కాంతి ఉంటుంది. బ్రహ్మానంద స్వామి ఆయన గురించి స్వామి వివేకానంద చెప్తాడు ఒక మాట. రామకృష్ణ పరమహంస మరణించిన తర్వాత ఎక్కడో యమునా నది తీరంలో ఒక చిన్న గుడిసేసుకొని బ్రహ్మానంద ఉండేవాడు. ఆయన కూడా పరమహంస శిష్యుడే.
హ్మ్.
సో అప్పటికి బ్రహ్మానంద ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఈ వివేకానంద వెళ్ళిన టైంలో అతనికి మోషన్స్ కూడానంట. ఇంకా క్షీణి అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఆల్రెడీ ఆరోగ్యం బాగాలేదు, దాంతో మోషన్స్.
ఓహ్! అచ్చా! ఓహ్!
అప్పటికి ఇట్లా వచ్చి కూర్చున్నాడంట, బాడీ సన్నగా అయిపోయింది. వివేకానంద చెప్తాడు, అతని శరీరం ఎంత శుష్కించిందో, సన్నగా అయిపోయాడు, కానీ అతని కళ్ళను చూస్తే తెలుస్తుంది ఎంత ఆసక్తి ఉంది జీవితం మీద.
హ్మ్. ఓహ్! <chuckles>
ఇప్పటికీ ఇంత ఆసక్తి చెక్కు చెదరలేదు. నేను పూర్తి యవ్వనంలో పూర్తి శక్తివంతంగా ఉన్న బ్రహ్మానందలో చూసిన కళ్ళని ఇప్పుడు చూస్తున్నాను. ఆ కళ్ళలో ఇంత నిరాశ లేదు. They are burning with great intelligence అంటాడు.
కళ్ళని చూసి ఆయన గుర్తుపట్టేసి
గుర్తుపట్టవచ్చు, ఒక వ్యక్తి యొక్క ఆసక్తి కళలో కనిపిస్తుంది. ఆ ఆసక్తి శరీరాన్ని మొత్తం కదిలిస్తుంది.
ఓహ్!
ఎవరెస్ట్ ఎక్కేవాడు ఇష్టమై ఎక్కడు, ఆసక్తితో ఎక్కుతాడు. అక్కడ చలి, చేతులు బొబ్బలెత్తుతాయి, చర్మం మూసిపోతుంది, నీకు శ్వాస ఆడదు.
హ్మ్.
కానీ ఆసక్తి సజీవంగా ఉంది. I want to touch that peak అన్నది.
హ్మ్.
ఇప్పుడు నేను పుస్తకం రాస్తున్నా, రాస్తుంటే చిరాకు దుబ్బే వ్యవహారం అది.
హ్మ్.
చేతులు గుంజుతాయి.
హ్మ్.
చేతిరాత పుస్తకం ఏదో చూసేవాడికి గొప్పగా ఉండొచ్చు, రాసేవాడికి గొప్పగా ఉండదు.
అవును.
కానీ చేయి గుంజని, కాలు గుంజని, ముక్కు గుంజని, ముడ్డి గుంజని, డజంట్ మ్యాటర్. ఆసక్తి సజీవంగా ఉందా పని అయిపోతుంది.
అవును.
ఇప్పుడు రాసినాం, ఇంతసేపు ఒక పేజీ రాసినాం, నువ్వు కొంత గీసినావు, అది పక్కకు జరిపాము. కానీ ఆసక్తి పోలే.
అవును.
రాస్తున్నప్పుడు ఎంత ఆసక్తి ఉందో అదే దీపం ఎప్పుడు వెలుగుతుంది.
గెస్.
మళ్ళీ ఒక టూ అవర్స్ తర్వాత దాన్ని పట్టుకున్నప్పుడు అదే ఆసక్తి అంటిస్తుంది మంటని, మళ్ళీ కొంచెం ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఓకే. అంటే ఇంకోటి చేయాలి.
మళ్ళీ మెల్లగా సద్దు మణిగి కంప్లీట్ ఆరిపోవద్దు, మళ్ళీ కరెక్ట్ దీపపు కాంతిలాగా వచ్చాగాలి.
ఇంకోటి. అంటే దీపంతో దీపం వెలిగినట్టు.
ఆ తర్వాత నువ్వు రాస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఆ మంట పెరుగుతుంది. మళ్ళీ పని ఆపేసినావు, మళ్ళీ ఆసక్తి చిన్నగా ఒక చిన్న యానిమేషన్ తీయచ్చు.
హ్మ్. ఓహ్!
అంటే నీ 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 హృదయం దగ్గర లేకపోతే నీ నుదుటి దగ్గర చిన్న దీపం వెలుగుతుంటుంది అన్నట్టు. అది నీ ఆసక్తి.
ఓకే.
సో ఆసక్తి ఉన్నవాడు జీవితంలో చాలా దూరం ప్రయాణం చేయగలడు. వాడికి కావలసిన రిసోర్సెస్ దొరికిన రోజు ఈ ఆసక్తిని ఆలంబనగా చేసుకుని వాడు చాలా అద్భుతాలు చేస్తాడు. ఆసక్తి పోయిన వాడు ఏమి చేయలేడు. ఆసక్తి పోయిన వాడి కోట్లున్నా, బెంజ్ కార్లున్నా, అందమైన భార్య ఉన్నా ఆసక్తి లేదు, క్యాకర్రీ చూడు, అసలు ఆసక్తి పోతే ఏమీ లేదు ఇంకా.
<chuckles> అవును.
అందుకే ఆసక్తి పోకుండా చూసుకోవాలి.
అసలెందుకు పోతది ఆసక్తి?
అంతే చెప్పిన కదా, రెండు పోతే లైఫ్లోకి వెళ్ళి ఫస్ట్ ఆసక్తి పోతే తర్వాత ప్రాణం పోతుంది.
ఆ!
ఆసక్తి ఎందుకు పోతుంది అనే దానికి ఎగ్జాక్ట్ రీజన్స్ లేవు.
ఓహ్!
అంటే జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకో చేసుకోని కారణంగా ఆసక్తి పోతుంది. అంటే నువ్వు కోరుకున్నది వెంటనే దొరకకపోతే ఆసక్తి పోతుంది.
ఓహ్!
ఇక్కడ దొరికినా దొరకకపోయినా నీకు నిజంగా ఆసక్తి ఉంటే అది ఉంటుంది, అబద్ధపు ఆసక్తి అయితే పోతుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? కారణాలు, నేను అప్పట్లో అనుకున్నా నాకు అవి దొరకలేదు అందుకే నాకు ఆసక్తి పోయింది, అట్లా కాదు. నిజమైన ఆసక్తి ఉన్నవాడు నా దగ్గర లేవు అని గుర్తించాను, అవి నా జీవితంలోకి వచ్చే వరకు నా ఆసక్తిని నేను దాచిపెట్టుకున్నాను.
హ్మ్. ఓహ్! అంటే వేచి చూడడమా?
వేచి అది ఎప్పుడు నిరంతరం ఎవ్రీడే నేను దాన్ని పాలిష్ చేసుకుని ఎప్పుడు చూసుకుంటున్నా, ఆ చిరుదివ్యను నేను కోల్పోకుండా చూసుకున్నాను అంటాడు.
ఓకే. దీన్ని ఓహ్!
అది
అంటే షే ఆహ్, షేర్ the example ఇయ్యొచ్చా? అవి ఆసక్తిగా ఎదురు చూస్తాయా వేటాడడం కోసం?
అదేమో ప్రకృతిలో ప్రకృతిలో వాటి ఖచ్చితంగా తిండి మీద ఆసక్తి ఉంటుంది, అది ముసలిగైనా ఆసక్తి ఉంటుంది.
అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
అది ఇక్కడేమో మనం ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మనం రకరకాల పనులు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఎదగాలి, తరగాలి, ఏమేమి ఉన్నాయి కాబట్టి అట్లాంటి వాడికి ఆసక్తి అనేది ఒక దిక్సూచి అనమాట.
ప్రపంచం. హ్మ్.
సో ఆసక్తిని ఎలా పోల్చొచ్చు అంటే చెప్పాం కదా, దేవుడి గదిలో చిన్న దీపం, అన్ని దేవాలయాల్లోనూ దీపం చిన్నగానే ఉంటుంది, అదే ముఖ్యం.
కానీ అదే ముఖ్యం.
సో అట్లా నీలాంటి ఒక ప్రాణంలో అట్లా ప్రాణాన్ని వెలిగించేది ఆసక్తి అనమాట. సో మళ్ళీ చెప్తున్నా, అన్నీ ఉన్నాయి, ఆసక్తి లేదా బాతకతం
అంటే బ్రతికి ఉండి చచ్చిపోయినట్టా?
అంతే, జీవోత్సవం అంటారు కదా, అంటే వాడికి జస్ట్ ఆసక్తి లేదు.
జీవోత్సవం. ఓహ్!
ఇలాంటివి చెక్ చేసుకోవాలంటే చాలాసార్లు ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదబ్బా అంట. ఆకలి లేదా? ఆకలి ఉంది, కానీ ఆసక్తి పోయింది.
ఓకే. ఆసక్తి లేదు.
ఆసక్తి పోతే శరీరం కదలదు, మనస్సు కదలదు, నీ వస్తువులంతా జీవోత్సవాలుగా మారిపోతాయి. నీలో ఆసక్తి పుట్టిందా అన్నిట్లో కాంతి వస్తుంది.
ఓహ్! యాక్టివ్‌నెస్ ఉందా?
ఇప్పుడు నీ చేతిలో ఒక బ్రష్ ఉంది, లేదా వైలిన్ కమాన్ ఉంది, ఆసక్తి లేదు, ఉత్త కట్టె ముక్క, ఆసక్తి వచ్చింది అది వైలిన్ వారు మారిపోతుంది.
ఓహ్!
ఆసక్తి లేదు భర్తకి, భార్య ఒక బాడీ, ఆసక్తి వచ్చిందా భార్య ఒక శృంగార రసాది దేవతకు కనిపిస్తుంది. అంటే నీ హోల్ పర్సెప్షన్ మారిపోతుంది. ఆసక్తి అనేది నీ కళ్ళను వెలిగిస్తుంది, నీ చైతన్యాన్ని మండిస్తుంది, నీ యొక్క శరీరాన్ని కదిలిస్తుంది. దానికి ఉన్న శక్తి అనంతం. అందుకని ఆసక్తి కోల్పోకుండా చూసుకో. రిసోర్సెస్ ఉన్నాయా లేవా తర్వాత సంగతి. ఇప్పుడు నువ్వు ఏవైతే చేయాలనుకున్నావో దానికి సంబంధించిన ఒక్కటి కూడా నీ దగ్గర లేదు, కానీ ఆసక్తి ఉంది, దాన్ని కోల్పో కోల్పోకు.
హ్మ్.
ఎవ్రీడే ఆసక్తిని సజీవంగా ఉంచుకో. ఆసక్తి సజీవంగా ఉంచుకున్న వాడికే జీవితం అర్థమైనట్టు,
ఓకే.
మిగతా వాళ్ళంతా డంబుగాళ్ళంతా చూడదోసుకో. సో ఇప్పుడు నేను గమనించేది, ఎవరిలో నిరంతరం ఆసక్తి ఉంటుందో అట్లాంటి వాళ్ళు నా స్నేహితులు.
హ్మ్.
మిగతా వాళ్ళని పట్టించుకోను.
ఓకే.
నిరంతరం ఒక ఉబికి వచ్చే సంతోషంలో అట్లా ఎగురుతుండాలి. రోడ్డు మీద చిన్న బాడీ మీద చిన్న మంచి షర్ట్ లేదు, ప్యాంట్ లేదు, కానీ అద్భుతమైన ఆసక్తి ఉంది జీవితం పట్ల. జిగ్ ఒక ఒక రకమైన నీకు ఏమంటారు, ఆ జీవేచ్ఛ ఉంది.
హ్మ్.
Yes, let's do it. ఇప్పుడు మనం శ్రీశైలం వాకింగ్ చేసుకుని వెళ్దాం అనుకున్నాం, ఆసక్తి ఒక్కటి తీసి
హ్మ్. అవును. ఓహ్! వెళ్ళనే లేము.
అసలు నువ్వు పోలేవు, బాత్రూమ్ కా కూడా పోలేవు.
అసలు స్టార్టే మర్చిపోతాం అసలు టాపిక్.
చాలామంది ఎవరైతే మరణిస్తారో ఆ మరణించే కొన్ని నిమిషాల ముందు జీవితం పట్ల ఆసక్తి పోతుంది.
ఓహ్!
వాళ్ళు సరెండర్ చేస్తారు బాడీని. ప్రయత్నించాను, అవ్వట్లేదు, నో I lost interest, అప్పుడు ప్రాణం వెళ్ళిపోతుంది.
నిజంగా అట్లా తెలుస్తదా?
నిజం. అంతవరకు ఆసక్తి ఉంటుంది, మెడిసిన్స్ చేసుకుంటారు, సూదులు గుచ్చించుకుంటారు, ఐఎస్ చచ్చిపోయేటప్పుడు పెట్టు, కానీ హఠాత్తుగా అనిపిస్తుంది చూడదు, ఆసక్తి పోయింది అంటే నీకు అన్నిటికీ ఉన్న లంకె దిగిపోతుంది ఆసక్తి.
అవును.
సో పుట్టుకతో ఒక చిన్న పిల్లవాడు కళ్ళు ఇట్లా విప్పారి చూస్తుంటే కదా, అక్కడ అక్కడ దాని యొక్క జన్మ ఉందన్నమాట ఆసక్తి.
అవును. <chuckles> నీ లైఫ్‌లో ఆసక్తి అంటే ఎ ఆస్ ఎదురు చూసిన అలాంటి ఏదైనా ఎగ్జాంపుల్ ఉందా?
వచ్చాడుంది.
ఓహ్!
నేను పెయింటింగ్ వేయాలనుకున్నప్పుడు నా దగ్గర ఏం లేవు, ఆసక్తి సజీవంగా ఉంది.
చాలా. హ్మ్.
నేను ఎప్పుడో చేద్దాం అనుకున్నా ఈ ఏమంటారు మన చేతిరాత పుస్తకాలు are what ever, కానీ నా దగ్గర అసలు రిసోర్సెస్ లేవు. సినిమా పట్ల ఆసక్తి ఇప్పటికుంది, నా దగ్గర చిల్లిగవ్వలేదు.
హ్మ్. అవును.
తప్పకుండా చేస్తే సినిమా, డబ్బులు లేవని ఆసక్తి కోల్పోతావే ఏంది? దానికి కావాల్సిన కార్యక్రమాలు చేయవలసింది ఆలోచించు, కథలు చెప్పు, కథలు విను, కొత్త కొత్త సీన్లు రాసుకో, డైలాగులు రాసుకో.
కానీ చేస్తామని ఆసక్తి ఉంది.
ఆసక్తి కోల్పోకు అంతే.
ఓకే.
అది అవకాశం వచ్చినప్పుడు తీసేస్తావు. ఆసక్తి లేనివాడు ఇరవై ఏళ్ళు అయిపోయింది, అప్పుడు ఎప్పుడు అన్నావు కదా సినిమా తీస్తావని, ఇప్పుడు నేను కోటి రూపాయలు ఇస్తే అంటే వాడు తీయలేడు. ఓన్లీ ఆసక్తిని సజీవంగా ఉంచుకున్న వాడే రెడీగా ఉంటాడు. అదొక రకమైన రెడీనెస్ అది. ఇప్పుడు నేను చెప్తున్న విషయం చాలామంది గుర్తించని అంశం ఇది, వెరీ రేర్ టాపిక్ ఇది. ఇది నిజంగా అర్థమైతే ధ్యానానికి, జీవితానికి, క్రియేటివిటీకి అన్నిటికీ సోర్స్ ఆసక్తిలోనే ఉందని తెలుస్తుంది.
ధ్యానానికి, జీవితానికి క్రియేటివిటీకి.
జీవితానికి, క్రియేటివిటీ, సృజనాత్మకతకి.
ఓకే.
సృజనాత్మకత అనేది ప్రకృతిలో లేదు.
ఓహ్!
సో ఈ ప్రపంచానికి ప్రకృతికి మధ్యన వారధి క్రియేటివిటీ అనమాట.
ఆస్ ఇది ఓకే.
అట్లా. So creativity is the bridge between the world you live in and the nature you belongs to.
Wow!
అట్లా.
అంటే ఆసక్తి అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్.
నిన్ను వెలిగించే చిరు దివ్య ఆసక్తి రీసరస వయసు. నాతో కాన్వర్జేషన్లో ఉన్నది my daughter Sunitha రీసరస వయసు.